ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అక్షయ తృతీయ ఆ రోజున పొరపాటును కూడా ఈ పనులు చేయకండి. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. వైశాఖ మాసం శుక్లపక్షం తృతీయ తిథిని అక్షయ తృతీయగా జరుపుకుంటారు. మే 10వ తేదీన అక్షయ తృతీయను జరుపుకొని ఉన్నారు. ఈరోజు శుభ సమయం అని, ఏ పని చేసినా సక్సెస్ సొంతం అవుతుందని నమ్మకం. తమ సిరి సంపదలను పెంచుకోవడానికి బంగారం, వెండి సహా అనేక ఇతర విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. అక్షయ తృతీయ విశిష్టత గురించి పద్మ పురాణంలో పేర్కొన్నారు. ఈ రోజు చేసే పనులన్నీ ఫలిస్తాయని, వాటి ఫలాలు ఎన్నటికీ తరగవని విష్ణువు నారద మహామునితో చెప్పాడు. కనుక అక్షయ తృతీయ రోజున సిరి సంపదలకు లోటు లేకుండా ఉండడం కోసం అనేక చర్యలు తీసుకుంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన పనులతో పాటు కొన్ని పనులకు దూరంగా ఉండడం మంచిది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక సంక్షోభం నెలకొంటుంది. కనుక అక్షయ తృతీయ రోజున ఎటువంటి పనులకు దూరంగా ఉండాలి? అక్షయ తృతీయ రోజున సందర్భంగా బంగారం లేదా వెండి కొనుగోలు చేసే సంప్రదాయం అయితే ఉంది. అయితే ఈ పవిత్రమైన రోజున వస్తువును కొనుగోలు చేసే సమయంలో అదే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తెలిసి తెలియకుండా చేసే పనులతో పేదరికం బారిన పడాల్సి వస్తుంది. ఆ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీల్ పాత్రలు లేదా వస్తువులను కొనడం మానుకోవాలి. ఎందుకంటే ఈ వస్తువులను రాహు ప్రభావితం చేస్తాడని నమ్ముతారు. కొనుగోలు చేస్తే ప్రతికూలత, పేదరికం ఇంట్లోకి వస్తాయి. ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. తెలియక కూడా ఇలాంటి వస్తువులను కొనకుండా ఉండడం ముఖ్యం. డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. సాంప్రదాయ ఆచారాల ప్రకారం అక్షయ తృతీయ రోజున ఎవరికైనా డబ్బు ఇవ్వడం లేదా రుణం ఇవ్వడం అశుభం. అలా చేయడం వల్ల ఇంటిలోని సిరి సంపదలు మరొకరి దగ్గరికి వెళ్తుందని నమ్మకం. ఇక బంగారం డబ్బుని జాగ్రత్తగా చూసుకోవాలి. అక్షయ తృతీయ రోజున బంగారం లేదా బంగారు ఆభరణాలను పోగొట్టుకోవడం చెడు శకునంగా చెప్పబడుతుంది. అలాగే సాయంత్రం చీపురుతో శుభ్రం చేయకూడదు. హిందూ విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి చీపురులో నివసిస్తుందని భావిస్తారు. అదే సమయంలో సాయంత్రం సమయంలో ఇంటిని ఓడ్చడం అశుభం. ఇక ఇంట్లో మురికిని ఉంచకూడదు. అలాగే అక్షయ తృతీయ రోజున దొంగతనం, అబద్ధం లేదా జూదం మొదలైన తప్పులు చేయకుండా ఉండాలి. ఇటువంటి చర్యలు చాలా కాలం పాటు జీవితాన్ని ప్రభావితం చేసే ప్రతికూల ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీరు అక్షయ తృతీయ రోజున ఈ పనులు చేయకుండా జాగ్రత్త వహించండి. అలాగే ఆ రోజు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ప్రయత్నించండి. Thank you for watching.